Hi friends, welcome to my channel. ఈరోజు పన్నీర్ కర్రీ చూపిస్తానండి. డాబా స్టైల్లో చాలా చాలా బాగుంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలా ముక్కలుగా, చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కొద్దిగా పెరుగు వేస్తున్నాను. 2 స్పూన్స్ కర్డ్ వేస్తున్నాను. తర్వాత కొద్దిగా సాల్ట్, కారం పొడి, చిటికెడు పసుపు, ధనియా పౌడర్. వీటిని బాగా మిక్స్ చేసుకోవాలి, ముక్కలకి బాగా పట్టేలాగా. ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా కడాయి పెట్టేసుకొని గీ కానీ ఆయిల్ కానీ వేసుకోవాలి. ఈ పన్నీర్ ముక్కల్ని ఫ్రై చేసుకోవాలి. నేను హాఫ్ కేజీ దాకా పన్నీర్ ముక్కల్ని తీసుకున్నానండి. మా ఇంట్లో పన్నీర్ కర్రీ అంటే చాలా చాలా బాగా తింటారు. నేను ఇలా వేయించేటప్పుడే నేనే కొద్దిగా <laughs> ఒకటి రెండు ముక్కలు చూసేస్తాను, తినేస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది కదండి. కొద్దిగా పన్నీర్ ముక్కలు ఫ్రై అయ్యే లోపల పక్కన ఇంకో కడాయి పెట్టేసుకొని ఆనియన్స్ వేయించేస్తున్నాను. టైం సేవ్ అవుతుంది కదండి. ఇవి కొద్దిగా వేగాక టమాటా ముక్కలు వేయించుకోవాలి. ఒక 10 దాకా కాజు ముక్కల్ని నానబెట్టుకోవాలి. ఆనియన్స్ టమాటా వేగాయి కదండి, మిక్సీ పట్టేసుకుందాము. ఇందులోకి అల్లం, తెల్లవాయలు, కాజు, లవంగాలు, మిరియాలు, చెక్క ఇవన్నీ పేస్ట్ చేసేద్దాము. ఇలా జస్ట్ ఫ్రై అయ్యాక పక్కన తీసి పెట్టేసుకుందాం. ఈ కడాయిలోకి బిర్యానీ ఆకు, కొద్దిగా చెక్క, ఆవాలు, జీలకర్ర ఈ పేస్ట్ని వేసేసుకోవాలి. ఇలా కొద్దిగా పచ్చివాసన పోయాక వేయించుకున్నాక కొద్దిగా వాటర్ పోస్తున్నాను. ఇందులోకి కారం, పసుపు, ధనియా పౌడర్, రుచికి తగినట్టు సాల్ట్, గరం మసాలా. 2-3 మినిట్స్ ఇలా వేయించుకోవాలి. కొద్దిగా ఉడికాక ఇందులోకి పన్నీర్ ముక్కల్ని యాడ్ చేసేస్తున్నాను. ఇలా ఒక 5 మినిట్స్ ఉడికాక కొత్తిమీర లాస్ట్కి చల్లుకొని, కస్తూరి మేతి కూడా వేసుకోవచ్చండి, ఇప్పుడు లేదు నా దగ్గర. కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకుంటే చక్కటి paneer curry ready అయ్యిందండి. ఇది చపాతీలేకి కానీ, రోటీస్ కానీ, పూరికి కానీ, రైస్ లేక్ కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఎంతో రుచికరమైన paneer curry ready. Thank you for watching video. Please support me. Please subscribe my channel.